బొక్కలో దొరికితే నీ బొక్కలన్నీ తీసుకొని తింటున్నాను.
అరే బ్రాహ్మణ పెట్టా
పెట్టిన అతని భార్య ఆ రోజుల్లో కళకల్లా లోకింది.
మాసలింగమ్మ.
మాదలింగమ్మ
అరే దుడుకు సార పెట్టా, వరకం సార పెట్టా, పొగ సార
పెట్టిన వరకిన సర పెట్టు, పొలిగడ్డ సర పెట్టు,
లేకపోతే
పెట్టా, రైస్ సార పెట్టా, అరే దొంగ సార పెట్టా, ఐదు సార పెట్టినా.
రైతులే చూసి అటు ఇటు చూసి వరం కింద పోసుకుంటా. అన్ని పెట్టినావా? దొంగ పెట్టినావా? ఐదు సార్లు పెట్టినావా? ఒక ఆడదానికి ఐదు సార్లు పెడితే సంసారం చేస్తారా ఎవరన్నా?
ఇక సంవత్సరాలు చేస్తే ఇవాళ రేపు ఉంటారు. లేకపోతే ఆధార్ కార్డు చేసుకుంటే బస్ ఇస్తారు.
అంటే
రాడు.
అయ్యా పెదగోల పెట్టు.
నువ్వు వచ్చాయా?
ఒరే పండుగంటే పది రూపాయలు తక్కువ నల్ల మేక పిల్లలు వచ్చినా
ఓయా అటన మా దాడ కూర్చొని చూడు.
ఇది దగ్గర కూర్చో, అట కూడా కూర్చో.
నేను ఆగే దూరంగానే కూర్చున్నా.
నువ్వు మంచిగా పోతే మాకు ఇంట్లో పోతే అయితే మళ్ళా
పెద్దగోల పెట్టు, సరకొల గోల ఊరి శలకల మందు వాళ్ళే మన పొలాల పెట్టినా లేవటి పోతుంది.
పెట్టా. నువ్వు వచ్చారా? అబ్బో పెట్టిరా. ఎవరో రేపటిది.
మరి ఇప్పుడు తెచ్చి రెండు కోటారు నీకు
ఓ అంటే ఏంటిరా పెద్ద గౌరి పెట్టిరా.
కళ్ళు కళ్ళు గౌడ్స్ పెద్ద గౌడు.
పెట్టినావా? సరకలగా ఉండి
పెట్టా.
పెట్టినావా? ఎవరు రానిది ఏ పెళ్ళరా, నన్ను చూసి నవ్వుతావు నవ్వుకెళ్ళరా.
ఏ ఊరు రాని పిల్లరా, నన్ను చూసి నవ్వుతావు పిల్లరా.
ఎవరు రానిది ఏ పెళ్ళరా, నన్ను చూసి నవ్వుతావు నవ్వుకెళ్ళరా.
ఏ ఊరు రాని పిల్లరా, నన్ను చూసి నవ్వుతావు పిల్లరా.
ఆ చౌటా పెళ్ళే మేము సాకాలల్లో మరి సై సై బట్టాలు ఉతికేటోళ్ళం.
ఏ తోట పిల్లే మేము కళ్ళు మేము సై సై పట్టాలు వచ్చేటోళ్ళం.
ఆ ఎవరు రానిది ఏ పెళ్ళరా, నన్ను చూసి నవ్వుతావు నవ్వుకెళ్ళరా.
ఏ ఊరు రాని పిల్లరా, నన్ను చూసి నవ్వుతావు పిల్లరా.
ఓ సాకలు సాధువుని ఊరే ఇట్టాడి బట్ట అట్టాడి బట్ట పిల్ల మురికి తల్లి మురికి ఇలాంటివన్నీ వినుకొస్తా
ఎవరు సాకలు ఏం చేస్తారు? నీకు చేస్తారా?
నాకు కూడా వస్తాయి.
అయ్యా చూడ చూడ పెట్టగానే ఇవాళ మాత్రం మూడు రోజులు మేము పాన ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చారు.
ఏం చేస్తాను?
ఇవా ఈ అందరి విషయాలు వేసి బట్టలు రేపు పొద్దున మాత్రం వేసే బట్టలు వస్తారు.
చెర్ల నీళ్ళే వెనకపోయినాయి వాన లేక.
వినుకొస్తా. చెర్ల నీళ్ళు చెర్లు అయిపోయినాయిగా.
ఉన్నాయి చెరువు ఉన్నాయి, బోరింగ్
పెట్టా.
కుండెనకల గంటల పొలమే నా గజ్జల మోనారే,
ఏ కొండనక గంటల పొలమే నా గజ్జల మోనారే.
ఏ గంట కొయ్య వస్తవ పిల్లో నా లబ్బరి మోనారే.
ఏ గంట కొయ్య వస్తవ పిల్లో నా గజ్జల మోనారే.
ఓనారే కంటమయ్య వస్తాగానే ఓ సిరిపడే చిన్నాడా,
ఏ గంట కొయ్య వస్తాగాని నా తిరుపతి చిన్నోడా.
ఓ
కూలంతా రేటంతయ్యో నా సిరిపడే చిన్నాడా.
ఏ కోలంత రేటందయ్యో నా తిరుపతి చిన్నోడా.
ఆడపిల్ల
ఆయ్ అందరికీ యాతన పిల్లో నా గజ్జల మోనారే.
ఏ అందరికీ యాదన పిల్లో నా గజ్జల మోనారే.
ఆ నీకు నిండా రూపాయి పిల్లో నా లబ్బరి మోనారే.
ఏ నీకు నిండా రూపాయి పిల్లో నా గజ్జల మోనారే.
అందరికీ ఎట్టయ్యో నా సిరిపడే చిన్నాడా,
ఏ అందరికీ ఎట్టేందయ్యో నా తిరుపతి చిన్నోడా.
ఒక్కదానికి ఇష్టయ్యో నా సిరిపడే చిన్నాడా.
ఏ ఒక్కదానికి అయ్యో నా తిరుపతి చిన్నాడా.
ఆ మేనత్త బిడ్డవాని
నా గజ్జల మోనారే మేనతో బిడ్డో పిల్లో నా గజ్జల మోనారే.
నా గజ్జల మోనారే
ఆ నీ మీద నా మనసుండే నా లబ్బరి మోనారే.
అబ్బో
ఏ నీ మీద నా మనసాయే నా లబ్బరి మోనారే.
నా మీద నీ మనసైతే ఓ శిల్పడి చిన్నాడా,
నీ మీద నీ మనసైతే నా తిరుపతి చిన్నోడా.
చిన్నాడా నాకు మగడు ఉన్నది పిల్లగో నా గజ్జల మోన.
ఏ నీకు మగడు ఉంటే పిల్లు నా గజ్జల మోనారే.
ఆ చిలకాడికి పోయినాకనే ఓ శిల్ప ఎవరు చిలకాడికి అయితే ఉంటా.
నా నీ మగడు పక్కనే ఉంటాడా అమ్మా? చల్కాడి బోడు, బర్రకాడి బోడు, తాలక బోడు, గైడ్ బోడా సందు లేదా మాకు?
ఇంకేంది మందు మగడు మందు చెప్తే మందు పెడితే చచ్చిపోయా.
నాకేను నన్ను ఇచ్చిపెట్టి వెళ్ళిపోతా బాడుకావు
ఇంకేంది సాగొట్టి సాగొట్టి చల్లది
బాడు
బాడుకావు బాగున్నావు బాగున్నట్టు
బాగున్నావు బాగున్నట్ట. నీ బాడుకో నీ పక్కనే ఉంటాడా?
మళ్ళీ నన్ను ఇచ్చి ఎటుపోడు నామ కుయ్య కుయ్య తిరుగుతాడు కుక్క తిరిగి ఆమె చూస్తారు వెళ్ళిపోతున్నా పరిస్థితి చూస్తున్నా.
ఇంట్లోనే ఉండు. చిట్టి తగ్గాల చిట్టి సుక్క పెట్టు, బుక్క పెట్టు. ఇగో చిటికిడి తగ్గాల బుక్క చిట్టి బుక్క పెట్టు.
మంగళోనయ్యా నీ మంచిగానయ్యా,
ఓ మంగళోనయ్య నేను మారిగానయ్యా,
మంగళోనయ్యా నీ మారిగానయ్యో,
మంగళోనయ్య నేను మారిగానయ్యా.
అద్దం చూడు నా దిద్దుడు, అద్దం చూడు నా దిద్దుడు,
అంతా చూడు నా దిద్దుడు చూడు.
సబ్బు పెట్టాలి కబ్బు తెస్తా,
ఏ సబ్బు పెట్టాలి కప్పు తీస్తా,
గడ్డ ఇస్తా నిన్ను గడ్డకు పెడతా,
ఏ గడ్డం తీస్తా నిన్ను గడ్డకు పెడతా,
గోరో తెస్తా నిన్ను గోరి కడతా.
ఏ కోరు తీస్తా నిన్ను కోరి పెడతా.
అరే ఎవరిరా నువ్వు?
ఏ ఎవరా నువ్వు?
గడ్డ ఉన్నాను గడ్డ పెట్టరా, గోరు గోరేటా
రేయ్ నేను ఎత్తురా
ఇక ఓడొస్తాడు ఇక ఇక మంగళూరు కాడికి ఓడొస్తాడు
ఎవరి ఉంది గడ్డ?
అరే సోమవారం సోమవారం
ఇట్లా పెడితే.
ఆ
నీ పండగ పోతారే మంగళవారం గడ్డ గిట్టావు, గడ్డ గిట్టా సోమవారం సోమవారం గడ్డ చేస్తా.
ఆ ఆ ఆ
అరే మంగళవారం గోరు పెరిగింది గోరు అంటావు, ఆ గోరు తీసి గోయేస్తా, గోరు కట్టను నిన్ను గడ్డ పెట్టను,
ఆ
మరి అట్టంటే ఇలా నుంచి
నిన్ను గడ్డ గోరు కట్టను దండకో ఉంటారా?
అదే మంగళ మంగళోడి తల కింది దించుకుంటారు కానీ శివరి పెట్టారు కాళ్ళు పట్టుకుంటారు మళ్ళా గోరగాయలు తిత్తానప్పుడు పెట్టినావా?
పెట్టినా పెట్టా పెట్టా.
అదే మధ్య వచ్చి మోది వర్మాన్ గురించి అయ్యప్ప నిన్న తాళాలు గురించి తదితర
రా పాప.
యాగా.
ఏంది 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 నేను ఏమన్నా ఇప్పుడు
అయితే అయితేనే సాత్రం అయితేనే మంచిగా
ఏమన్నారు? ఆగు అంటాను.
పాపడంటే పాపడ నేనా పాపయ్యా పాపయ్యా, నేను కట్టబుట్టిన కాటి పాపనే పాపయ్యా.
కాటి పాపలోడేమో.
పాపడంటే పాపడు కాదు పాపయ్య, నేను ఆ గడ్డ కొట్టిన కాటి పాపని పాపయ్య.
ఏ తప్పినగానే పాపయ్యో పాపయ్యా, నా కసుంగం తప్ప బోధో పాపయ్యా.
ఎవరికెల్లా నప్పిన గానే పాపయ్యో, వద్దు మాయగారు వద్దు, పెనం పక్కనే ఉండవురు.
తేలు తేలు కాపీ తేలు సీసంగాలు
వద్దురా వద్దురా, అందరికి కడతారా, వాళ్ళందరికీ కడతారా, వాళ్ళందరూ కడతారా, అందరూ
అమ్మో వద్దే వద్దే అమ్మో
పాప పాప
అంటే మనం పైసలు ఎక్కడ దిగినా కూర్చోపోయాలి.
నాకు
అన్ని ఇచ్చినాక ఏం చేయాలి? అన్ని తీసుకున్న వాళ్ళకి ఏం చేయాలి? అన్ని తీసుకున్న వాళ్ళకి ఏం చేయాలి?
ఈల పోయాలా ఈల ఈల పోయాలా ఈల పోయాలా?
పైసలు ఇచ్చినాక నోట పోయాలి. ఇక్కడ మీకు అన్ని ఇచ్చినాక ఏం చేయాలి మిమ్మల్ని? ఇదే
ఏయ్, ఎవరు నువ్వు?
ఏంది
కాడిపాపోయింది నాకు ఒకటి వస్తాయి.
ఏం చేస్తారు నీకు? దుర్యోధన వీరారా ధరణి అర్ధభాగ ఇవారా.
ఆ దుర్యోధన వినరా ధరణి ఎంత భాగమినరా,
అవురా దుర్యోధన వీరారా ధరణి అర్ధభాగ ఇవారా.
ఆ దుర్యోధన వినరా ధరణి.
అల్లోనే అల్లోనే రాడల్లా మొలగొలితే ఎంత పేరు అల్లోనే రాడల్లా.
అట్లా వాడాల పాట, లేకపోతే నీకే చస్తాను రాళ్ళు. అందరు వాడాలి పాట.
ధర్మరాజు అల్లోనే రాడల్లా. అల్లోనే రాడల్లా అల్లోనే రాడల్లా
ఆ
అల్లోనే రాడల్లా అల్లోనే రాడల్లా ఓ నడుము సన్నగా నా పూలెట్టు అల్లోనే రాడల్లా. అల్లోనే రాడల్లా అల్లోనే రాడల్లా ఓ దగ్గర సంగతే పూలెట్టు అల్లోనే రాడల్లా. అల్లోనే రాడల్లా అల్లోనే రాడల్లా ఓ ఉరిగానే ఉల్లి తోటాకు అల్లోనే రాడల్లా. అల్లోనే రాడల్లా అల్లో నేరాలల్లా ఒరే దాయనే దమసలాకు అల్లో నేరాలల్లా అల్లో నేరాలల్లా అల్లో నేరాలల్లా ఒరే నిజనే ముసలాకు అల్లో నేరాలల్లా అల్లో నేరాలల్లో అల్లో నేరాలల్లా ఒరే పొయ్యనే పొసలాకు అల్లో నేరాలల్లా అల్లో నేరాలల్లో అల్లో నేరాలల్లా ఇవాళ ఈరోజు ఎల్లమ్మ పెళ్ళి అల్లోనే రాడల్లా.
ఒకటే క్యారెట్.
సువే సువే రంగ సువే మోరంగ సువే సువే రంగ సువే మోరంగ అవనాలు సువనాలు ఐకొన్ని రాయనాలు వెనుకబడిన గంట మరక రాయనాలు పై ఎచ్చుకుండంగా ఔరంగా పోసినారు. తండ్రి బామలేమో దామలేమో కొందరేమో తండ్రి బామలేమో దామలేమో కొందరేమో ముంచి ముంచి ఎవరమ్మ మంచి ఏమో కానీ నడువంచి దంతరమ్మ నాగరిక ఏమో కానీ బొడ్డు దానమ్మ భోగరిక ఏమో కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చినా ఏమి వచ్చినా సువి సువి రంగ సువి మహారంగ సువి కవే రంగ సువి కతో రంగ సువలాలి పాలరమ్మ సువలాలి. అమరాలు సువనాలు అయిపోయిన రాయనాలు అమరాలు సువనాలు బయట కొంగ పట్టరాలు అమరాలు సువనాలు బయట కొంగ పట్టరాలు. సువి సువి రంగ సువి మహారంగ సువి కవే రంగ సువి కతో రంగ సువలాలి పాలరమ్మ సువలాలి. కింద పోదు. కుంటెనక పడినాయి గంట మరకరాయనాలు సాపకన్న ఏమగాని
నువ్వు కూడా కూర్చోవేందే, నువ్వు పట్టుకోవా?
ఇప్పుడు వచ్చినారు ఏమి వచ్చినారు. ఆ బుద్ధి దంతరమ్మ భోగరేఖ ఏమగాని ఆ నడువంటి దంతరమ్మ నాగరేఖ ఏమగాని
పదిహేను మంది
ఆ ఇప్పుడు ఇప్పుడు వచ్చినారు ఏమి వచ్చినారు.
మరి అటు కూర్చుంటే సరిపోదు కదా. పన్నెండు అవుతావా?
సువి సువి రంగ సువి మహారంగ సువి కవే రంగ సువి కతో రంగ సువలాలి పాలరమ్మ సువలాలి.
అవనాలు సువరాలు ఐ కొన్ని రాయనాలు. అవనాలు సువరాలు ఐ కొన్ని రాయనాలు. సువ్వే సువ్వే రంగ సువ్వే మహారంగ సువ్వే కడే రంగ సువ్వే కస్తూరంగ సువరాలే పారమ్మ సువరాలే.
అరే కిటికీ తీసిందిర్రా.
ఈ పిల్లకు మొగడు ఎప్పుడు వస్తాడు? ఇద్దరు భయపెడతాను.
వచ్చిందా?
ఉరికిందాడు మరి.
వచ్చిందా? పిల్లి వచ్చింది ఇంటకు?
కోడి భయం ఉంది కదా మాకు మొన్న జరిగింది.